Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి చిన్ను ఇప్పుడు వద్దు, మార్నింగ్ తిన్నది ఫుల్గా ఉంది, నాకు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, కొంచెం సేపు తర్వాత వచ్చి తింటానని చెప్పింది. ఉష కూడా అర్థమవుతుంది, బామ్మ వలన మేము కూడా తర్వాత తింటాం మామ్ అని చెప్పారు ఇద్దరు. ఉష కూడా అర్థం చేసుకొని కిందకు వెళ్ళి అత్తకి హస్బెండ్కి వడ్డించింది. పిల్లలేరి అని రవి అడిగినా ఇందాక మూవీ చూస్తూ స్నాక్స్ తిన్నారు, అందుకే ఆకలి అవ్వటం లేదు అంట అని చెప్పింది ఉష. ఓ అని ఊరుకొని కొంచెం సేపు తర్వాత ఫుడ్ పెట్టు మర్చిపోతారేమో అని చెప్పాడు రవి. సరే అంది ఉష. ముగ్గురు లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత బామ్మ పడుకుంది అన్న తర్వాత లంచ్ తీసుకెళ్ళింది ముగ్గురికి ఉష. ముగ్గురు గేమ్స్ ఆడటంలో బిజీగా ఉండటం వల్ల ముగ్గురు కలిపి ముద్దలుగా చేసి పెట్టింది. తిన్న తర్వాత గేమ్ మీద ఫోకస్ చేశారు. వాళ్ళని చూసి నవ్వుకుంటూ కిందకు వెళ్ళిపోయింది ఉష. తిన్న తర్వాత కిళ్ళి వేసుకునే అలవాటున్న వాళ్ళ అత్తగారికి కిళ్ళి తీసుకెళ్ళి ఇచ్చింది ఉష. ఈ బామ్మగారికి ఏదో ఒక పేరు పెట్టేద్దాం, కాంతం. వావ్, చాలా బాగుంది కదా, సూర్యకాంతంలాగా. కిళ్ళి ఇచ్చిన తర్వాత నోట్లో వేసుకుని కూర్చోమని చెప్పింది ఉష. ఏంటి నేను లేని టైం చూసి నీ అన్న కూతుర్ని ఇక్కడ పెట్టుకున్నావు అని అడిగింది ఉషని కాంతం. అదేం లేదు అత్తయ్య, ముందు నుంచి అనుకుంటున్న విషయమే కదా, మీరు కూడా తెలుసు కదా, అన్నయ్య ఇక్కడ చదివించాలని అనుకుంటున్నాడు అంది ఉష. బయట ఎక్కడైనా హాస్టల్లో ఉండడం కంటే మన ఇంట్లోనే బెటర్ కదా అంది. అందుకే ఇక్కడ పెట్టామత్తయ్య, సో ప్లీజ్, అన్నయ్య వాళ్ళు వాళ్ళ మనీతోనే ఫీజు కడుతున్నారు, కేవలం మన ఇంట్లో మటుకు ఉంటుంది చిన్ను. నన్ను ఏమైనా అనండి కానీ పిల్లల దగ్గర పుల్ల విరుపు మాటలు మాట్లాడొద్దు అని చెప్పింది ఉష. ఏంటి నేను పుల్ల విరుపు మాటలు మాట్లాడుతున్నానా? అయినా ఏమన్నాను, పద్ధతి నేర్చుకోమన్నాను, అది కూడా తప్పేనా అంటూ సోకండాలు తీసింది కాంతం బామ్మ. సోకండాలు విని రవి కూడా రూమ్కి వచ్చి ఏంటి మా ఏమైంది ఇప్పుడు ఇంతగా అరుస్తున్నావు అని అడిగాడు రవి. ఏమైందంటావేంట్రా, నీ భార్య చూడు, నేనేదో తన మేనకోడల్ని ఏదో అంటున్నానని పెద్దదాన్నని చూడకుండా ఎదురు చెప్తుంది అని కాంతంబామ్మ. అది అనటం కాదుమా, నేను మార్నింగ్ నుంచి నేను కూడా చూస్తున్నాను, ఎందుకు తను అలా అంటున్నావు? చిన్ను గురించి నీకు తెలీదా? చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా, తను నీ మనవళ్ళు లాంటిదే కదా అని చెప్పాడు రవి. మనవళ్ళు లాంటిదే ఏంట్రా, నా మనవరాలురా, అందుకే హక్కుతో ఒక మాట చెప్పాను, అది కూడా తప్పేనా అంటూ ఇంకెప్పుడు కలగజేసుకోనయ్యా మీ విషయాల్లో అని దొంగ ఏడుపులు ఏడవటం మొదలుపెట్టింది. అయ్యో అమ్మో, ఎందుకో అలా ఏడుస్తున్నావో, ఎక్కడ బాధపడి నిన్ను తప్పుగా అనుకుంటుందేమోనని నీకు చెప్పాను, సరే సరే నువ్వు ఏడవకు అని అన్నాడు రవి. వీళ్ళు ఇలా ఉంటే పైన వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. వీడియో గేమ్స్ ఫినిష్ చేసి చిన్ను అక్కడ నిద్రపోయింది. చిన్నును చూసిన బావలు కూడా నిద్రపోయారు. పడుకోవడమే అరుణ్ ల్యాప్లో పడుకోవడం చూసి ఆదిత్య తన ల్యాప్లో పడుకోబెట్టుకున్నాడు. ప్రొసెసివ్నెస్. అన్నయ్య నువ్వు ఎక్కువ చేస్తున్నావు అన్నాడు అరుణ్. ఎవరేమనుకున్నా నేను ఇంతే దాని విషయంలో మటుకు అని చిన్ను ఫేస్లోకి చూస్తూ నిద్రపోయాడు ఆదిత్య. ఈవినింగ్ అవుతుండగా మెలకువ వచ్చిన ఆదిత్యకి తన లాబీలో పడుకోనున్న చిన్నును చూసి నా బుజ్జి అంటూ బుగ్గన ముద్దు పెట్టాడు. ఆదిత్య ముద్దు ఇవ్వటంతోనే మెలకువ వచ్చిన చిన్నుకి ఓయ్ ఏం చేస్తున్నావని నెట్టేసింది ఆదిత్యని చిన్ను. రాక్షసి ఎందుకే నెట్టేస్తున్నావు అని, నేను నెట్టగలను అనుకుంటున్నావా నువ్వు నన్ను అంటూ గిలిగింతలు పెట్టడం స్టార్ట్ చేశాడు ఆదిత్య. ఆ బావా వద్దు పెట్టొద్దు, నాకు ఎక్కువ నవ్వు వస్తుంది, నాకు పొట్ట నొప్పి వస్తుంది అని మెలికలు తిరుగుతుంది చిన్ను. తిరుగుతూనే అరుణ్ పైన పడింది చిన్ను. పైన పడటంతో మెలకువ వచ్చిన అరుణ్ ఓయ్ ఏం చేస్తున్నావు అని ఒక టన్ను బరువు నా మీద వేశావు అంటూ వెక్కిరించాడు అరుణ్. ఏంటి నేను టన్ను బరువు ఉన్నానా? మీ ఇద్దరు ఏంటి నా మీద పడ్డారు? ఈరోజు అంతా నా రూమ్లోనే ఉన్నారు మీరు, వెళ్ళండి నేను చదువుకోవాలని, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని గోల చేసింది చిన్ను. ఆఫ్టర్నూన్ దాకా మాతో గేమ్స్ ఆడి ఇప్పుడు ప్లేట్ ఫిరాయిస్తున్నావా అని అరుణ్ కూడా గిరిగింతలు పెట్టాడు చిన్నుకు. అట్లా పోట్లాడుకుంటున్నప్పుడే చిన్ను వాళ్ళ నాన్న కాల్ చేశాడు. వాళ్ళ నాన్న కాల్ చేయటం చూసి ఎగురుకుంటూ బాల్కనీలోకి వెళ్ళింది చిన్ను. ఇక దీనికి ప్రపంచం కనిపించదు అనుకున్నాడు ఆదిత్య. హలో నాన్న అంటూ మొదలుపెట్టిన చిన్ను మార్నింగ్ నుంచి జరిగిన వాటిని అన్నీ వాళ్ళ నాన్నకు చెప్తుంది. బామ్మ గురించి కాదులేండి, బామ్మ అనేటివి ఏవి వాళ్ళ నాన్న ఫీల్ అవుతాడని చెప్పదు చిన్ను. అలాగే చిన్ను చాలా హ్యాపీగా ఉంది అని రామ్మోహన్ రావు ఫీల్ అవుతూ బామ్మకి ఎదురు మాట్లాడొద్దు నాన్న, కొంచెం పెద్దవాళ్ళు కదా చూసి నడుచుకోవాలి అని చెప్పాడు. ఓకే నాన్న, నేనేమీ అనట్లేదు, మార్నింగ్ నుంచి కూడా ఏమీ అనలేదు, నేను హ్యాపీగానే చూసుకుంది అంది చిన్ను. ఆవిడ గురించి రామ్మోహన్ రావుకు తెలిసింది కదా, ఏమీ లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు కదా. మనీ అవసరమైతే వెంటనే నాకు కాల్ చేసి చెప్పు నానా అని మరొకసారి గుర్తు చేశాడు రామ్మోహన్ రావు చిన్నుకి. ఆల్రెడీ అకౌంట్లో అలాగే ఉన్నాయి నాన్న, ఫ్రెషర్స్ డే పార్టీ కోసం బావ కొనిచ్చాడు. వద్దు అంటే వినడు బావ, మీరు చెప్పింది ఇచ్చేసేయ్ నాన్న, నేను ఇస్తే కోపడుతున్నాడు నన్ను అని చెప్పింది చిన్ను. సరే సరే నేను చూసుకుంటాను, మరి నేను ఉండనా అన్నాడు రామ్మోహన్ రావు. ఎందుకో తెలియదు దిగులుగా అనిపిస్తుంది చిన్నుకి. సరే బాయ్ నాన్న అని పెట్టేసింది చిన్ను. అటువైపు నుంచి కూడా రామ్మోహన్ రావు కొంచెం ఫీల్ అవుతున్నాడు, బామ్మ గురించి తెలుసు కదా. హలో మాట్లాడింది చాలు కానీ ఇక ఇటు రా అని పిలిచాడు ఆదిత్య. వచ్చా ఏంటి అన్నట్లు లుక్ ఇచ్చింది. అరుణ్ లేకపోతే నీ పని చెప్పుండేవాడినే అని మనసులో అనుకొని ఆదిత్య రెడీ అవ్వు, బయటకు వెళ్దాం, జీన్స్ టీషర్ట్ వేసుకో, పోనీ వేసుకో అని చెప్పాడు. ఏమి ఇలా ఉండడం నీకు నచ్చదా ఏంటి, ఇప్పుడు అమ్మమ్మకి బుక్ చేయడానికి ట్రై చేస్తున్నావా అంది చిన్నుని. నీ ఎంకమ్మ, సరదాగా బయటికి వెళ్దామని పిలిచానే, బుక్ చేయడానికి కాదు, నీకు ఇలా అర్థమవుతుందా నిన్ను అంటుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అనుకుంటున్నావా, ఆవిడ నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాలేవే పట్టించుకోకు అని చెప్తూ, అయినా నేనేమైనా అంటే నువ్వు ఫీల్ అవ్వాలి కానీ అందరి గురించి ఎందుకు పట్టించుకుంటావు అని అడిగాడు ఆదిత్య.
హలో, నేనుండేది అందరి మధ్యలో, నువ్వు నేను తనిగా ఏముండట్లేదు అంది చిన్ను. అయితే తనిగుందామా అంటూ కళ్ళెగరవేశాడు ఆదిత్య. నీకు చెప్తున్నాను చూడు, నన్ను నేను అనుకోవాలి సమాధానం అంటూనే నేను అత్తకు చెప్పి రెడీ అవుతాను అంది చిన్ను. వద్దులే, నేను కిందకు వెళ్తున్నాను, నేను చెప్తాలే, కానీ నువ్వు రెడీగా ఉండు అంటూ కిందకు వెళ్ళాడు ఆదిత్య. అతను వెళ్ళడం చూసిన అరుణ్ చూసి, నువ్వైనా సేవ్ చేయొచ్చు కదా నన్ను, మీ అన్న నుంచి అసలు వదలటం లేదు, చాలా టార్చర్ చూపిస్తున్నాడు, దానికి తోడు ఇప్పుడు అమ్మమ్మ కూడా అంది చిన్ను. తనని తన పక్కన కూర్చోపెట్టుకొని ఆదిత్య అన్నయ్యని ఈ విషయంలో ఎవరు మాట వినడు, ఇక నాని అంటావా ఖచ్చితంగా అన్న హ్యాండిల్ చేస్తాడు, సరేనా, నువ్వు హ్యాపీగా రెడీ అయిపో, సరదాగా బయటకు తిరిగేసి వచ్చేద్దాం మనం అని చెప్పాడు అరుణ్. ఆయన డల్గా ఉన్న చిన్నుని చూసి ఎలాగైనా తన మూడ్ మార్చాలని, చిన్ను నువ్వు రెడీ అయ్యేటప్పుడు కొంచెం ఆ ముఖానికి మేకప్ వేసుకోవే, లేకపోతే చూడలేక చస్తున్నాం, అయినా అన్నకి ఎలా నచ్చుతున్నావో నాకు అర్థం కావట్లేదు అంటూ దీనంగా మొహం పెట్టాడు అరుణ్. ఏదో విషయం గురించి చెప్తున్నాడని శ్రద్ధగా వింటున్న చిన్నుకి తనని వెక్కిరించడం చూసి, అంటే ఏంటి నేనంత చండాలంగా ఉంటానా అంటూ అరుణ్ వెనకబడింది. అవును అంతే, చండాలంగా ఉంటావు అంటూ చిన్ను నుంచి తప్పించుకొని ఇల్లంతా పరిగెడుతున్నాడు అరుణ్. బావా దొరుకు, నాకు ఆయాసం వస్తుంది, దొరికావంటే చస్తావు నా చేతిలో అంటూ ఇంకా ఫాస్ట్గా పరిగెడుతుంది చిన్ను. అబ్బచా నేనెందుకు దొరుకుతాను అంటూ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ గార్డెన్లోకి వెళ్ళాడు అరుణ్. గార్డెన్లో పరిగెత్తిన చిన్ను ఎంతకి దొరక్కపోవటంతో పక్కనున్న వాటర్ పైప్ తీసుకుని అరుణ్ మీద వేయాలని అనుకుంది. కానీ వెంటనే అరుణ్ తప్పుకోవటంతో వాటర్ వెళ్ళి వెనకాల నిలుచున్న మనిషి పైన అభిషేకం చేశాయి వాటర్. అంతే, ఆవిడ కోపం కట్టలు తెంచుకుంది. ఆ వెనకాల ఉన్న ఆవిడ ఎవరో కాదు, మన బామ్మ కాంతం బామ్మ. ఆవిడ ఈవినింగ్ టైంలో వాకింగ్ చేస్తారు గార్డెన్లో. అలా దొరికిపోయింది చిన్ను. ఇప్పుడు ఆవిడ చేతిలో చిన్ను చంప మీద ఫాట్మన్ కొట్టి మగపిల్లలతో బరి తెగించి తిరుగుతున్నావా అంటూ తిట్టడం మొదలుపెట్టింది. అరుణ్ వెనక తిరిగి చూసి దగ్గరికి వచ్చే లోపల జరిగిపోవటం చూసి అరుణ్ కోపం వచ్చి నాని అని తను చూసుకొని చేయలేదు, నా మీద వేయాలని అనుకుంది, నేనే పక్కకు జరగటం వల్ల నీ మీద పడ్డాయి, అయినా నీళ్ళే ఏమైంది, నీళ్ళే కదా, దానికి చిన్నుని కొడతావా నువ్వు అంటూ అరిచేశాడు అరుణ్. వీళ్ళ అరుపులు విని వెనకాలే వచ్చిన ఉష కూడా చూసి అత్తగారిని ఏమనలేక చిన్నుని లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది. నేరుగా కిచెన్లోకి తీసుకెళ్లి ఐస్ క్యూబ్ తీసుకొచ్చి బుగ్గన పెట్టింది. నొప్పిగా ఉందా నాన్న అంటూ ఉష కన్నీళ్లు పెట్టుకుంది. అత్త కన్నీళ్లు చూసిన చిన్ను, అరే లేదులే, నాదే తప్పు ఉంది కదా, అందుకనే కొట్టిందిలే అమ్మమ్మ, దానికి ఇంత ఫీల్ అవుతున్నావా అంటూ కొంచెం సేపటికి తగ్గిపోతుందిలే అని నవ్వింది చిన్ను. తన అన్న కూతురు తన ఇంటికి తీసుకుని వచ్చి మాటలు అనిపిస్తుందని బాధ ఎక్కువైంది ఉషకి. తన అత్తగారిని చిన్ను అంటే నచ్చదు అని తెలుసు, కానీ మరీ ఇంతనా అనిపిస్తుంది ఉషకి. వెనకాలే వచ్చిన అరుణ్ కూడా చాలా ఫీల్ అయ్యాడు. తను పరిగెత్తడం వల్లే చిన్ను వెనకాలే వచ్చిందని అన్నకి తెలిస్తే ఎంత గొడవ చేస్తాడో అనుకుంటున్నాడు.
అరుణ్, ఇది ఇలా ఉంటే కాంతం బామ్మ కూడా ఇది ఇంట్లో వాళ్ళందరిని బుట్టలో వేసుకుంది, ముఖ్యంగా నా మనవళ్ళని ఇద్దరిని. ఊరికి పోకముందే ఇది వచ్చుంటే ఎలాగోలా చేసి వాళ్ళ నాన్నకి ఊరికి రిటర్న్ పంపించి ఉండేదాన్ని. నేను వచ్చే లోపల పాతుకుపోయింది ఇది. దీన్ని ఎలా పంపించాలని ఆలోచిస్తుంది కాంతం బామ్మ. చిన్నుని ఎలా బయటికి పంపించాలని ఆలోచిస్తుంది కానీ చిన్నుని కొట్టిన దానికి ఆదిత్య రియాక్షన్ ఊహించలేదు. రెడీ అయ్యి చిన్ను రూమ్కి వెళ్ళిన ఆదిత్యకి చిన్ను అరుణ్ కనిపించలేదు. కింద ఉన్నారని కిందకి వచ్చాడు ఆదిత్య. లివింగ్ రూమ్లో కూడా ఎవరూ లేకపోవడంతో ఇల్లంతా వెతుకుతూ బయట ఉన్న గార్డెన్లోకి వెళ్ళాడు. అక్కడ బామ్మ తడిచి ఉండడం చూసి ఏంటి నాని ఇలా తడిచిపోయావు అని అడిగాడు దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని తీసుకువస్తూ. అదే పెద్దదాన్నని చూడకుండా నా మీద నీళ్లు పోసింది కన్నా, నీళ్లు పోసిందని అడిగినందుకు అది నన్ను ఎదిరించి మాట్లాడింది కన్నా. అయినా కొంచెమైనా ఆడపిల్లకు ఉండాల్సిన అనుకువ కొంచెం కూడా లేదు దానికి. దానికి చెప్పాల్సింది పోయి మీ అమ్మ నా చిన్న నా చిన్న కన్నానే నన్నే తిడతావా అని. ఏం చేస్తాం, వయసు అయిపోయింది కదా ముసలిదాన్ని కనుక అందరూ నన్నే అంటారు, చాదస్తము అది ఇది అని నన్నే కొంచెం ఆ రూమ్లో వదిలిపెట్టమ్మా, కాళ్ళు జారుతున్నాయి తడిచిపోయాను కదా అని అంటూ బాధపడింది కాంతం బామ్మ. కాంతం బామ్మని రూమ్లో వదిలిపెట్టి చిన్నుని వెతుక్కుంటూ వచ్చాడు. ముగ్గురు కిచెన్లో ఉండడం చూసి ఏం చేస్తున్నారు ఇక్కడ అంటూ వచ్చాడు. ఆదిత్య రావటం చూసిన చిన్ను వెనక్కి తిరిగి నిలబడింది. తన బుగ్గ వాచి ఉండడం ఆదిత్య చూస్తాడు అని. ఏమీ లేదు, వాటర్ తాగడానికి వచ్చామన్న అరుణ్ చెప్పాడు. ఓహో, మరి నువ్వేం చేయడానికి వచ్చావు, అది కూడా రెడీ అవ్వకుండా అని చిన్నుని అడిగాడు ఆదిత్య. అది అత్త చెప్పి వెళ్దామని వచ్చాను అని ఇటు తిరిగి చెప్పింది చిన్ను. అది ఇటు తిరిగి చెప్పు అని తన గోడకు గాని చెప్తున్నావా ఏంటి అని విసురుగా తన వైపు తిప్పుకున్నాడు ఆదిత్య. బుగ్గకేమైందని గట్టిగా అడిగాడు ఆదిత్య. అది చూసి కంగారు వచ్చేసింది ఉషకి. అరుణ్కి. ఉష వెంటనే తను మష్రూమ్ పడదు కదరా, నేను స్నాక్స్ కోసం చేసిన మష్రూమ్ తినింది తను, అందుకే బుగ్గ వాచిందని చెప్పింది ఉష. హో అవునా అంటూ బుగ్గను అటు ఇటు తిప్పి చూస్తూ ఒక బుగ్గే వాచింది అంటూ నాని మీద వాటర్ పడ్డాయని కొట్టిందా అని అడిగాడు ఆదిత్య. అలా అడగంగానే లేదని తల అడ్డంగా ఊపింది చిన్ను. ఆదిత్య మటుకు చాలా కూల్గా అవునా, అయితే మష్రూమ్ తిన్నావా అని అడిగాడు. తిన్నాను అని చెప్పింది చిన్ను. వెంటనే రవికి కాల్ చేశాడు. ఎప్పుడు వస్తున్నారు మీరు, ఇంటికి వచ్చిన తర్వాత నేను మీతో మాట్లాడాలని సీరియస్గా చెప్పాడు రవి ఆదిత్యకి. రవి ఏమైంది అని అడిగే లోపల ఫోన్ కట్ చేశాడు ఆదిత్య. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.